హాయ్ అందరికీ, సింపుల్గా మటన్ బిర్యానీ చూపిస్తున్నానండి. నచ్చితే ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్తోనే మటన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. అంటే ఎక్కువ మసాలా కారం అలా ఘాటుగా కాకుండా పిల్లలు కూడా తినే విధంగా చేస్తున్నాను అనమాట. సో నచ్చితే మీరు ట్రై చేయండి. ముందుగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్నాను మటన్ని మంచిగా. వాష్ చేసుకొని పసుపు, అల్లం పేస్ట్, కారం అండ్ ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్నానండి. దాని తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ లవంగాలు అండ్ యాలకులు, చెక్క, ఇంకా బిర్యానీ ఆకు, ఇంకా మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఇక్కడ మెయిన్ ఇది అన్నమాట టేస్ట్కి. సో పుదీనా, జీడిపప్పు అండ్ టొమాటో వాటిని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని తర్వాత కలిపేసుకున్నాం కదా మనం ముందుగా, అందులోకి కొత్తిమీర అండ్ పెరుగు, మళ్ళీ మనం ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా దాన్ని కలిపేసుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. లాస్ట్లో కొంచెం నేను ఇది మసాలా వేస్తున్నాను అనమాట. మటన్ మసాలా ఉంటుంది కదా అది, అది పక్కన పెట్టేసి తర్వాత ఆయిల్ వేసుకొని అందులో ఒక టూ ఆనియన్స్ అండ్ ఇంకా ఇందులో కొన్ని లవంగాలు కూడా వేసుకున్నాను అనమాట. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాక నేనైతే మటన్ని కుక్కర్లో ఉడికించుకున్నానండి. అంటే పాప తింటుంది మెత్తగా ఉంటే అని. బయట గిన్నెలో కూడా మెత్తగానే ఉడుకుతుంది కదా, కానీ లేట్ అయిపోతుంది అని కుక్కర్లో ఒక సిక్స్ విజిల్స్ అట్లా వచ్చినాక తీసేసి గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నా. తర్వాత రైస్ ఇక అందులో కర్రీ వేసుకొని పైనుండి ఇట్లా రైస్, బిర్యానీ రైస్ అయితే పైనుండి ఇట్లా లేయర్గా వేసుకున్నాను అనమాట. సో చూసేయండి ఇక్కడ ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. అంతే. పైనుండి నేను కొంచెం నెయ్యి అండ్ పసుపు వాటర్, అంటే కలర్ ఇట్లా ఏమో యాడ్ చేయలేదు, పసుపు వాటర్ వేసుకున్నాను అనమాట. బాయ్. హాయ్ అందరికీ, మటన్ బిర్యానీతో పాటు సగ్గుబియ్యం పాయసం కూడా చేసుకున్నానండి. చాలా సింపుల్, నా స్టైల్లో చేస్తున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. పాలు కూడా కా కాచి పక్కన సైడ్కి పెట్టుకున్నాను అనమాట. సో సగ్గుబియ్యం మంచిగా నానినాక వన్ అవర్ అన్న హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టుకుంటే మంచిగా నానుతాయి అన్నమాట. సో ప్యాన్ పెట్టేసుకొని అందులో కొన్ని వాటర్ అండ్ వాటర్లోకి కొంచెం నెయ్యి. నెయ్యి ఎందుకు అంటే ఈ సగ్గుబియ్యం ఇట్లా ఎక్కువ మెత్తగా అవ్వకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. సో నేను కొంచెం షుగర్ అండ్ కొంచెం బెల్లం రెండు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే బెల్లం కొంచెం బ్లాక్ కలర్లో ఉంది. సో అందుకనేసి కలర్ అది బాగా బ్లాక్ వచ్చేస్తుంది అని కొంచెం బ్రౌన్ షుగర్ కూడా వాడుతున్నాను అనమాట. అండ్ వీటిని కలిపి వేస్తున్నాను. వాటర్ ఉడికాక సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఆ సగ్గుబియ్యం కూడా ఇట్లా చేతితో ప్రెస్ చేస్తే మంచిగా ఉడికిపోతే అందులోకి బెల్లం వేసేయాలి. దాని తర్వాత కస్టర్డ్ పౌడరు ఇది కొంచెం పాలలో కలిపేసుకొని లోపల వేసుకోవాలి, అంతే. లాస్ట్లో మంచిగా దగ్గరకు అయినాక మనకు అనిపి కాచిన పాలే కాబట్టి, ఆల్రెడీ కాచిన పాలు కాబట్టి నేను లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు అండ్ డ్రై గ్రేప్స్ అండి యాడ్ చేసుకున్నాను. అంతే, సింపుల్. చాలా బాగా అయితే వచ్చింది. నచ్చితే ట్రై చేయండి. చూసేయండి ఎలా వచ్చిందో. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.